మత్తు పదార్థాలకు, చెడు వ్యసనాలకు యువత దూరంగా ఉండాలని టౌన్ సీఐ వీరప్రసాద్ అన్నారు. vemulawada యువ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రాజశేఖర్ ఆధ్వర్యంలో సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రి బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని సినారే కళామందిర్ ఆవరణలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటూ సమాజ సేవలో ముందుండాలని కోరారు. రక్తదాన శిబిరానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో rural CI Srinivas, SI Maruthi, doctor Chikoti Santosh Kumar, Yuva foundation సభ్యులు పాల్గొన్నారు.
పట్టుకోండి. ఇక్కడ ఇక్కడ.
అందరూ కూడా.
మన జిల్లాలో అయితే బ్యాంక్. సందీప్ కుమార్ జా గారి ఆదేశాల మేరకు మన government general hospital and Yuva foundation ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినారు. మన యువ ఫౌండేషన్ వారికి ముఖ్యంగా ఫౌండర్ తిరుపతి గారికి, తర్వాత యువ ఫౌండేషన్ నిర్వాహకర్త రాజశేఖర్ గారికి, సెక్రటరీ ప్రశాంత్ గారికి ముఖ్యంగా ధన్యవాదములు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ క్యాంపుకి విచ్చేసి అందరికీ బ్లడ్ డొనేట్ చేస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. బ్లడ్ డొనేట్ చేయడం ఎంత అంటే ప్రాణదాతలాగా ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎంతో మందికి ప్రాణదాతలుగా అవ్వచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మన హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మన కొలెస్ట్రాల్ రిస్క్ తగ్గుతుంది, హార్ట్ అటాక్ రిస్క్ తగ్గుతుంది, క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. సో ఇలా అందరూ ముందుకొచ్చి ఇట్లా బ్లడ్ డొనేషన్ చేయడం ఎంతో మంచిది. అండ్ ఇలాంటి కార్యక్రమాలు సంవత్సరంలో నిర్వంతర్యంగా నిర్వహిస్తున్న యువ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలో ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది.
ఏప్రిల్ 7 ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందుగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య మోటో ఏంటంటే సే టు నో డ్రగ్స్, డ్రగ్స్కు దూరంగా ఉండండి. ముఖ్యంగా యువత ఈ మధ్యకాలంలో డ్రగ్స్కు బానిసలై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటి మత్తు పదార్థాలకి దూరంగా ఉండి మంచి ఆహారపు అలవాట్లతోటి ఆరోగ్యంగా ఉంటూ సమాజ సేవలో భాగస్వామ్యం చెందాలనే ఉద్దేశంతో మేము ఈ రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరానికి వచ్చేస్తున్న రక్తదాతలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.